శ్రీ వెంకటాచల క్షేత్రం ప్రాణుల సంచిత పాపకర్మలను పూర్తిగా దహించివేసి పుణ్యాన్ని కలిగిస్తుంది. భూమి మీద ఉన్న సమస్త తీర్థాలు వెంకటాద్రిపై ఉన్నాయి. విద్యల్లో వేద విద్య వలె, మంత్రాల్లో ఓంకారము వలె, ప్రియ వస్తువులలో ప్రాణము వలె, ధేనువుల్లో కామధేనువు వలె పుణ్యక్షేత్రాలలో శ్రీ వెంకటాచలం మిక్కిలి శ్రేష్టమైనది. సర్పాలలో ఆదిశేషుని వలె, పక్షుల్లో గరుత్మంతుని వలె, దేవతల్లో విష్ణువు వలె పుణ్యక్షేత్రాలలో శ్రీ వెంకటాచలం చాలా గొప్పది. వృక్షాలలో కల్పవృక్షము వలె, మేలుకోరే వారిలో భార్య వలె, నదుల్లో గంగ వలె, తేజస్సు కలవారిలో సూర్యుని వలె పుణ్యక్షేత్రాలలో శ్రీ వెంకటాచలం మహత్తరమైంది. ఇంకనూ ఆయుధాల్లో వజ్రాయుధం, లోహాల్లో బంగారం, విష్ణు భక్తుల్లో రుద్రుడు, రత్నాల్లో కౌస్తుభం ఎలాగో ఆ విధంగానే పుణ్యక్షేత్రాలలో శ్రీ వెంకటాచలం అగ్రగణ్యమైనది. లోకాల్లో దీనితో సమానమైన క్షేత్రం మరొకటి లేదు. ఇది విష్ణువుకు ప్రీతిపాత్రమైన.